Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో వర్షాకాలంలో మాత్రమే దొరికే సీజనల్ ఫ్రూట్ తాటికాయతో తాటి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో పూర్తి కొలతలతో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో మెజరింగ్ కప్పుతో ముప్పావు కప్పు ఇడ్లీ రవ్వ వేసుకుని అదే కప్పుతో పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగాను హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగాను వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని దీనిని ఇరవై నుంచి ముప్పై నిమిషంల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత బాగా పండినటువంటి ఫ్రెష్గా ఉన్నటువంటి తాటికాయను తీసుకుని ఇలా చితక్కొట్టుకున్న తర్వాత ఇందులో పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. పురుగులు లేని మంచి తాటికాయలను తీసుకుని ఇలా తొక్కు మొత్తం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చేత్తో బాగా మర్దన చేసుకోండి. ఇలా చేయడం వల్ల పేసం అనేది చాలా ఈజీగా వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఇలాగైనా చేయొచ్చు, లేదంటే రెండు టెంకలను కలిపి కొట్టినా కూడా చాలా ఈజీగా పేసం అనేది వస్తుంది. ఇదే విధంగా అన్ని టెంకలను కూడా తొక్కు తీసుకుని చేత్తో మర్దన చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుముకొని గ్రేటర్తో ఈ విధంగా పేసం మొత్తం తీసుకోవాలి. ఇలాగైనా తీయొచ్చు, లేదంటే మీ దగ్గర పేసం తీసుకునే స్టాండ్ ఉన్నా కూడా దాంతో కూడా ఈజీగా పేసం తీసుకోవచ్చు. ఈ విధంగా పేసం మొత్తం తయారు చేసుకున్న తర్వాత ఇందులో పీచు ఏమైనా ఉన్నట్లయితే తీసేసుకొని మెజరింగ్ కప్పుతో కొలుచుకోవాలి. ఇలా మెజరింగ్ కప్పుతో కొలుచుకున్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ తక్కువగా ఇంచుమించు ఒక కప్పు వరకు ఉంది. ఇలా కొంచెం తక్కువగా ఒక కప్పు తాటిపేసంకు ముప్పావు కప్పు బెల్లం పౌడర్, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, అలాగే మనం అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వ, ఇది కూడా మనం ముప్పావు కప్పు రవ్వను నానబెట్టుకున్నాము. ఇవి అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ వేయనవసరం లేదు. ఇలా వాటర్ వేసి రవ్వ తడపడం వల్ల చాలా ఈజీగా తొందరగా ఉడుకుతుంది, లేదంటే లోపల రవ్వ పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడవ్వనివ్వాలి. ఇది వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని జాగ్రత్తగా ఈ పిండి మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పూన్తో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చేత్తో స్ప్రెడ్ చేసినట్లయితే ఆయిల్ అనేది చేతికి తగిలి కాలుతుంది. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషంల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. పదిహేను నిమిషంల తర్వాత నాకైతే ఇరవై నిమిషంలకెల్లా ఇలా సైడ్ని బ్రౌన్ కలర్గా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి బోర్లించుకుని అదే ప్యాన్లో మరలా రెండో వైపుకి వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇంకొక ఐదు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే రెండో వైపు కూడా బాగా కాలుతుంది. ఇలా కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ డే తిన్నట్లయితేనే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది, ఒగురు లేకుండా ఉంటుంది. వర్షాకాలంలో మాత్రమే దొరికే తాటికాయలతో తప్పనిసరిగా ఇలా మీరు రొట్టె తయారు చేసుకోండి. ఈ కొలతలతో చేసుకున్నట్లయితే పెర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సీజనల్ రెసిపీస్ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. తప్పనిసరిగా మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.